అన్నా, నీ పేరు చెడగొట్టాలనే ఒక గ్రూప్ రెడీ అయిందన్నా. నువ్వు కాలేజ్ కూల్చమన్నావని నీ ఫేస్బుక్ అకౌంట్ లో కూడా పెట్టారన్నా వాళ్ళు.
నా అకౌంట్లో?
అచ్చిచ్చిచ్చి, నాకు తెలుసన్నా, నువ్వు పెట్టుండు. ఆ నీచ్ కమ్మిన అడ్మిన్ పనే కదా అది.
ముందాన్ని పనిలో నుంచి తీసిపారేనా? ఇదే అలవాటే కూర్చుంది వాడికి. పోనీవే అనుకుంటే నీ వీడియోని డబ్బింగ్ చేసి పంపుతున్నాడు. ఆ చండాలను ఎట్ట చూడమంటావు? నువ్వేమో ఊడి ఊడని కొడుతూ ఉంటావా?
నువ్వు రాన్నా, వచ్చి నీ బిడ్డల్ని చూడు చూడు. నీ పిల్లకాయల్ని కొట్టమని నువ్వే డమ్మీ పోలీసులు పంపించావని పిచ్చి కూతురుకు వస్తున్నారన్నా.
మైకేల్,
చిచ్చి చిచ్చి చిచ్చి, ఇప్పుడు ఎందుకంటే టెన్షన్ అవుతున్నావు? నీ మనసులో ఏముందో నాకు తెలియదా? దాన్ని బాగా చదివే పిల్లకాయలు కట్నేసి చెప్పేస్తాను. ఏంది నీకు ఓకేగా? నీకు ఓకేలే. ఇదిగో పిల్లకాయలు, కాలేజీని కోల్చరంట అన్న హామీ ఇచ్చిండు. ఇయ్యాలే ఆ ఆర్డర్ నెట్టి పారేసి కొత్త జియో పాస్ చేస్తున్నాడంట. అన్నా, ఇప్పుడు కనుక నువ్వు చెయ్యి ఎత్తావు అనుకో, పిచ్చ మాసుగా ఉంటదన్నా. ఇతను ఇతను ఎత్తే బాబు మనసులో ట్రాజడీ తెలుస్తుంది, బయటకు నవ్వుతున్నట్టుండు. ఏం చేస్తాం, ఇమేజ్ ఇమేజ్.
మైకేలు.
ఇందిరా, ఏంది ఏంది అట్ట టైంలో ఆయుధాలన్నీ స్లిపోతున్నాయి? ఏంది ర్యాగింగా?
కావాలని పడేశాం గురు.
మొత్తం తీసి భద్రంగా దాయండి, పెద్దోళ్ళు ఉన్నారు, పైన కింద పడొచ్చు. ఎత్తకండ్రా పోల్దండ. 10 నిమిషాల్లో ఆ జియో నువ్వు పాస్ చేయకపోతే ఇంకో పూలదండతో రేపు నిన్ను చూడ్డానికి నేను మీ ఇంటికి వస్తా. ఆ నిన్ను చూడ్డానికి నువ్వే ఉండవు. ఇవ్వరా పూలదండ.
చెప్పు బాబాయ్ బొమ్మ.
చూడమ్మా, మీ ఏరియాకి వచ్చిన మా ఏరియా కుర్రాళ్ళు ఇంకా రాలేదమ్మా.
అప్పుడే బండ్లో పంపామే.
ఏంది ఆటోలోనా?
ఏటన్నా?
పచ్చబొట్టేసిన పిల్లగాడా నిన్ను. రోజ్ పౌడర్ ఎక్కడుంది? రోజ్ పౌడర్ ఎక్కడే? వద్దులే, కక్కబడింది.
ఏంటి క్వీన్? క్వీన్ మేరీ మామకి చెప్పకుండా ఏడకి పోతున్నా?
అమ్మ చెప్పొద్దండి నీకే విషయం.
ఓ, సేవ పట్టకే సౌండ్ ఎక్కువైంది. యవ్వా, Come here.
ఏంటమ్మా? బయటికి వెళ్ళేటప్పుడు ఎక్కడికి వెళ్తున్నామని అడగకూడదమ్మా.
అయితే ఎక్కడి నుంచి వస్తావు? యాడికి పోతున్నారు అందరూ?
భూష్ బిడ్డకి భూతం పట్టిందంటమ్మా. పాపం తాత పేరే కలవరిస్తున్నాడంట. నేను ఒకసారి పోయి చూసొస్తానమ్మా.
ఈ ముసల్ది ట్రాక్ మార్చిపోతుంది, యాడో తంతంది. తెలిసిపోతా అక్కో, తెలిసిపోతా.
ఏయ్, ఏంట్రా, ఏం కావాలి నీకు?
యాడికి పోతున్నారు అందరూ ఇప్పుడు?
అది మన సిలువాయ చచ్చిపోయిందిరా, అందుకే ఆనందంగా వెళ్ళి శవాన్ని చూసొద్దామని.
అయ్యో, సిలువాయ శవాన్ని చూడ్డానికి పోతే ఇంత మేకప్ ఏంటిది?
కొంచెం ఫేస్ ప్యాక్ పూసుకున్నాను. ఓర్చలేవి నువ్వు, ఏడిస్తే కరిగిపోద్దిరా. ఎప్పుడు ఇంతే.
ఏందాక శుభకార్యానికి అశుభంగా ఏడస్తా పోతున్నావు?
రట్టు చేయకురా.
డొనాల్డ్, నువ్వు టక్కర్ గెటప్ లో వచ్చావు.
నువ్వు డాన్స్ ఆడి అలసిపోయి ఉంటావు, లంచ్ తర్వాత నిద్రలేస్తావులని తప్పుడు అంచనా వేసా. కానీ నువ్వు టప్పని లేసి కూర్చున్నావే. అదే గురు, అందరం ఏంజల్ పెళ్లికి వెళ్తున్నాం.
మనం లేకుండా ఏంజల్ పెళ్లి ఎట్టా జరుగుద్దిరా?
మనం లేని టైంలోనే చేయాలని వాళ్ళు తొందరపడుతున్నారు.
అట్ట చెప్పకూడదు, నేను వస్తా.
ఆశీర్వాదం. ఏంజల్ కంతా క్లియర్ గా చెప్పావు కదా. నీ ఇంట్లో 10 పెళ్లిళ్ళు చేయమని చేస్తా, నేను రెడీ. కానీ ఒకే పెళ్లి 10 సార్లు చేయమనకయ్యా.
పక్కాగా మాట్లాడాను ఫాదర్.
ప్రెతలాట్ ప్రెతలాట్. బందర్ నుంచి గురువులు బిషప్పులు అందరూ వచ్చారమ్మా. వాళ్ళ ముందు నాకు తల వంపులు తేకమ్మా.
భయపడకండి ఫాదర్, ఆ యేసు ఉన్నాడు.
ఆయన అన్ని చోట్ల ఉంటాడమ్మా, కానీ నేనుండాలి కదమ్మా.
Father, are you okay?
పోయి పెళ్లి కొడుకు వచ్చాడేమో చూడు.
లా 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 లా. వచ్చేసింది. తప్పవయ్యా. అయ్యో అయ్యో, మైకేలు మైకేలు మైకేలు, యాక్సిస్ బ్యాంక్ లో 5 సార్లు అరువు తీసుకొని ఆరోసారి పెళ్లి చేస్తున్నానయ్యా. దయచేసి వెళ్ళిపోవయ్యా మైకేలు.
ఎట్టబోతాం? శుభలకి ఇచ్చేప్పుడు రండి రండి అని, వచ్చాక పొండి పొండి అంటే
అయ్యో, అక్కయ్యకే కదా పత్రిక ఇచ్చింది, నీకు ఇవ్వలేదే.
అంటు the family అని రాశారు కదా, మరి దానికేమంటారు?
పాయింట్ భలే ఇరుక్కున్నావు గోపాలే.
ఒక ఫ్లోలో రాసేలావయ్యా, మనసులో ఉంచుకోవడం మాని మరింత పెద్ద మనసుతో వచ్చిన ఆటోలో పోవయ్యా.
ఎలా కొడాలొద్దు కానీ బిర్యానీ ఎవరు చేస్తున్నారు?
పాత బస్తీ మహద్దిన్ బాయ్.
మన పిల్లకాయనమ్మా, టర్కీ కోడి బిర్యానీ అంత బ్రహ్మాండంగా చేస్తాడు. తనే అవ్వ దినం అప్పుడు చేశాడు.
వావురా.
పెళ్లికి వచ్చే చావు గురించి మాట్లాడతావేంటి?
మా ఇంట్లో జరిగిన ఫంక్షన్ గురించి చెప్పామండి.
నా తమ్ముడికి ఎవరు పిల్లని పట్ల, అందుకే సావు గురించి మాట్లాడాడు.
ఉండక అంకుల్, అంకుల్ కూసంత బిర్యానీ తిని నీ కూతుని బ్లెస్సింగ్ చేసి పోతా ఉంటా. ఇప్పుడు హ్యాపీయా?
నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళటమే బ్లెస్సింగ్ మైకేలు. వెళ్ళిపో మైకేలు.
అయితే పందిరి పీకేస్తానండి.
ఎవడ్రావడా?
ఆటో లోపలికి వచ్చినప్పుడే పందిలు పెరికేయాలన్నా నా గొబ్బెమ్మ.
ఓకే గొబ్బెమ్మ,
ఆశీర్వాదం చెప్పొద్దు.
మిమ్మల్ని ఈ ఫోటోగ్రాఫర్ బ్యాలెన్స్ డబ్బులు ఇస్తే తప్ప ఫోటోలు తీయనంటున్నాడు.
ఒరేయ్, నువ్వు కూడానా? అయ్యో, ఈ పెళ్లి ఆగిపోయిందని ఊరంతా తెలిసిందే. యేసునాథా, ఏమిటి ఈ బాధ?
అటలే.
అల్లుడు బాబు, అత్తయ్య
రండి. ఏ గీత, అల్లుడు బాబుకో చీర ఏర్పాటు చేయి.
ఏయ్, ఏంటి?
ఊళ్ళో ఎవరెవరికో వివాహాలు జరుగుతున్నాయి, నీకు మాత్రం జరగట్లేదే.
ఊళ్ళో ఎవరెవరికో సావు వస్తుంది, నీకు వచ్చి సావట్లేదే. అసి.
అందరూ బకాసురుడి బ్రదర్స్ లా ఉన్నారు. ఆరు గొర్రెలే కోశాను.
ఈసారి తెల్ల చీర ఇంకొంచెం మెరుస్తా ఉంది కదా.
అటు పక్క చూడొద్దు, అటు చూడొద్దు, చూడొద్దు.
దేవుని బిడ్డల సభకి ధన్యవాదాలు. జాన్ అనే నీకు ఏంజల్ని వివాహమాడుటకు సమ్మతమేనా?
సమ్మతం, సమ్మతం, సమ్మతం ఫాదర్.
ఆత్రంగా ఉన్నాడు. ఎందుకు ఇన్ని సమ్మతాలు? ఉండు, చేసి పెడతాను. ఏసప్ప, ఈసారైనా చెయ్యప్ప ఈ పెళ్లి. ఏంజల్, ఏంజల్ అనే నీకు జాన్ని వివాహమాడుటకు సమ్మతమేనా?
నేను ఇక్కడే ఉన్నాను.
ఏంజల్ అని నేను మైకేల్ని.
ఏంటండి, ఏమైంది?
ఏసప్పా, ఉండమ్మా, మాట్లాడతా.
ఫాదర్, గుండె నొప్పిగా ఉంది ఫాదర్. నేను వెళ్ళి అమ్మాయితో మాట్లాడొస్తా.
ఏమనుకుంటున్నావు నన్ను? నేను ఫోన్లే కదా అని ఊరుకుంటుంటే ప్రతిసారి వచ్చి నాతో ఎలా కొలలాడుతున్నావు? ఎక్కడున్నాడు రా మైకేలు?
ఇక్కడున్నాడు ఫాదర్.
ఏయండి రా తలుపులో.
బ్యాకు జాగ్రత్త, గుండు పగులుతుంది.